రేపటి నుంచి ప్లేట్లు వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు, దాంట్లోనే తినేద్దాం.
ఇంకా నయం, బట్టలకు బదులు పేపర్లే చుట్టుకోమని చెప్పలేదు.
నేను మరీ అంత పిసినాదాన్ని కాదులేండి. అయినా నిన్నటి నుంచి ఒకటే టెన్షన్. పేపర్లో నా జీవితంలోకి శని వస్తుందని రాశాడు. వచ్చినట్టుంది శని.
ఏంటి నీ నువ్వే పెద్ద శని. అయినా నేను రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు?
నువ్వెవడరా నా కోడల దగ్గర రావద్దని చెప్పడానికి? నేను వస్తాను, నాకు హక్కు ఉంది.
చెప్పాను కదా శని ప్రవేశిస్తున్నాడని.
ఇదేంటి ముఖం మీద అనేసింది?
అదేంట్రా అలాగనేసింది?
మీరు శనివారం వస్తానని చెప్పారు కదా, ఈ రోజే వచ్చారేంటని షాక్లో ఉంది.
ముఖం చూస్తే అలా కనిపించట్లేదురా.
ఎలా కవర్ చేయాలి? మీరు గోల్డ్ చైన్ తెచ్చి సర్ప్రైజ్ చేస్తానన్నారు కదా మీ కోడల్ని, ఇప్పుడు చూడండి ఆనందంలో ఎంత షాక్లో ఉందో.
నిజమే. ఒరే, గోల్డ్ చైన్ తెస్తున్నాను ఇప్పుడు చెప్పానురా.
దొరికిపోయాను. సర్లే, ఎంతసేపు అలా చూస్తావు? తాగడానికి టీ తీసుకురా, ఫ్రెష్ అవుతారు. ఎలా పదండి.
పద. కంగారులో షుగర్ వేయడం మర్చిపోయావమ్మా.
అంటే షుగర్ వేస్తే మరీ షుగర్ ఎక్కువైపోయిందంటారేమోనని షుగర్లెస్ టీ పెట్టా.
ఓహో, పాలు కూడా వేసినట్లేదే.
ఈ మధ్య పాలలో ఏదో కెమికల్స్ కలుపుతున్నారంట కదా, అందుకే
కొంచెం పిసిని కొట్టి చూపిస్తుంది.
మరి ఇందులో ఏం కెమికల్స్? చచ్చా, ఇందులో ఏం వేసి చేసావమ్మా?
జస్ట్ వేడి నీళ్ళలో టీ పొడేసాను అంతే.
మరి అది కూడా ఎందుకు వేయవలసి వచ్చిందమ్మా?
మరీ నార్మల్ వాటర్ ఎలా తాగుతారండి?
ఇది మాత్రం తాగేలా ఉందమ్మా.
ఏ బాగోలేదా మావయ్య గారు?
చచ్చా, నేను అలాగనలేదమ్మా, బాగుంటే బాగుండేది అంటున్నా అంతే.
సరేలేండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యారండి. అసలు చాలా దూరం నుంచి వచ్చారు. నేను వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను.
అలాగేనమ్మా. బంగారం మొత్తం చిన్న కోళ్ళకి ఇచ్చేస్తానే, నా ఆస్తి మొత్తం చిన్న కొడుకు రాసేస్తానే. వీళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారే.
ఇదిగో, కూర చేస్తే ఆయిల్ అయిపోద్ది, అన్నం వండితే గ్యాస్ అయిపోద్ది అని ఏమైనా పెంట చేసావనుకో ముఖం పచ్చడి అయిపోద్ది.